కృపగల యేసుని నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ఆరంభిస్తూ కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను తెలుపుకుంటూ అద్భుతమైనటువంటి సందేశం నేను సేకరించిన భక్తుల యొక్క సందేశాల నుంచి బైబిల్లోని లోయలు నేర్చుకోదగిన పాఠాలు. ఈరోజు రేపు కూడా ఒక 5, ఈరోజు రేపు 5 లోయల గురించి చెప్పుకుందాం. అవి చాలా గొప్ప విలువైన అద్భుతమైన పాఠాలు నేర్పిస్తున్నాయండి. నేను చాలా ప్రభావితమయ్యాను ఆ లోయల అనుభవాలు చూసుకుని. అయితే ఈ దినాన్న బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలను గమనిస్తే మరి చాలా చక్కటి భావాలు ఉంటాయి. అవి మనం ఆలోచించుకుంటాం చాలా చాలా అవసరం. అయితే ఒక సంతోషంగా ఉండేవాళ్ళు తమలో ఒక ప్రపంచాన్ని నిర్మిస్తారు. మూర్ఖులు మరి ప్రపంచాన్ని నిందిస్తారు, కానీ ఉన్న దాంట్లోనే తృప్తి పడటం క్రైస్తవ లక్షణం. తేనెటీగలు తమ తేనె చుట్టూ తోటి ఈగలను కాపాడుకుంటకు ఈ చావుకు కూడా సిద్ధమయ్యి శత్రు మీద మనుషుల మీద దాడి చేస్తాయి. వెంటనే ప్రాణాలు కోల్పోతాయి, ఆ ముళ్ళు ఇరిగిపోతే చచ్చిపోతాయి. ఆ విషయమే ఎరిగి ఆ పని చేస్తాయి. ప్రభు కొరకు, సంఘం కొరకు, సువార్త కొరకు ప్రాణం పెట్టే హతసాక్షులు ఎందరో ఉన్నారు కదా. సంతోషంగా ఉండేవాళ్ళు మరి ఆనందంగానే తృప్తిగా ఉంటారు. ఈ రకంగా మన గురించి నలుగురు ఏమనుకుంటున్నారో అని ఆలోచించే కంటే మన గురించి మనం ఏమనుకుంటున్నాం అన్నదే ముఖ్యం. ఎందుకంటే మన జీవితం మంది, దేవుడు మనకిచ్చిన విలువైన జీవితం. ఆయన ఎందుకు జగత్ పునాది వేయబడిపోతే మనం నిర్మించుకున్నాడు. మనకు వచ్చే కష్ట నష్టాలు మనమే భరించాలి. మనం నిర్మించి సృష్టించిన దేవుణ్ణే మనం ఆరాధించాలి. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించడం అనేది మన చేతిలోనే ఉంది కదా. మరి ఎవరికైనా ప్రశంసించినప్పుడు పర్లేదు, కానీ విమర్శించేటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే విమర్శ రుణం లాంటిది, ఏదో రోజున వడ్డీతో సహా తీర్చేయాలి. గొప్ప సంకల్పం ఈ ఉదయంతో మొదలు కావాలి. మంచి మనసుతో అది నలుగురికి ఉపయోగపడాలి. మరి యేసుక్రీస్తుని నమ్ముట అంటే చర్చికి వెళ్ళటమే కాదు, ప్రార్థన చేయడం మాత్రమే కాదు, కానుకలు ఇవ్వడం మాత్రమే కాదు, పాటలు పాడటమే కాదు, బైబిల్ చదవటం కాదు, ఉపవాసం చేయడమే కాదు, మనం క్రీస్తు స్వరూపంలోకి మార్చబడటం, ఆయన స్వభావాన్ని కలిగి ఉండటం, ఆత్మఫలాలు ఫలించటం మన కర్తవ్యంగా భావించాలి. విద్యతో సమానమైన బంధువు కానీ, అనారోగ్యంతో సమానమైన శత్రువు కానీ, సంతానంతో సమానమైన మిత్రుని కానీ, భగవంతునిపై సమానమైన బలము కానీ ఈ ప్రపంచంలో ఏవీ లేవు. అది అందరం మనం తెలుసుకోవాలి. మరి విలియం కేరీ మన దేశానికి ఎంతో గొప్ప సేవ చేశాడు. ఇండియా పటం పట్టుకుని దుఃఖపడుతూ తను ప్రార్థించి చక్కని సేవ పరిచయం చేశాడు. అదంతా ఒకసారి నేను చెప్తాను. మంచి విషయాలు తలపెట్టు, దేవుని నుండి గొప్ప కార్యాలు ఆశించు. అది ఎప్పుడూ అది చక్కటి స్లోగన్. దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టడం, దేవుని నుంచి గొప్ప కార్యాలు ఆశించటం. ఆ దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి మనం తెరవబడిన బైబిలు మరియు తెరవబడిన ప్రపంచ పటము చాలా అవసరం.
అయితే విలియం కేరీ గారు ఆయన పని గురించి మాట్లాడుతున్నాం. చనిపోయిన తర్వాత విలియం కేరీ గురించి ఏం మాట్లాడద్దు, విలియం కేరీ రక్షకుని గురించి మాట్లాడండి. ఎంత హంబుల్గా చెప్పాడండి. అయితే మనము సమస్తమును దేవుని చేతిలో పెట్టడం మంచిదని భావిస్తాను. అప్పుడు ప్రపంచం చిన్నదిగా కనిపిస్తుంది, అప్పుడు వాగ్దానాలు గొప్పవిగా కనబడతాయి మరియు దేవుడు చాలినవాడుగా మనకి అర్థమవుతాయి. ప్రార్థన అనేది రహస్యంగా, ఉత్సాహంగా, నమ్మకంతో కూడిందై ఉండాలి. ప్రార్థనే దైవభక్తికి సంబంధించిన అన్ని విషయాలకు వేరు లాంటిది. అయితే ప్రార్థన గురించి మరి మనం అనవసరమైన వాటిలో విషయాలతో విజయం పొందుతానేమో అని భయపడుతూ జాగ్రత్తగా జీవిస్తానన్నాడు. నిజంగా ఆయన చెప్పేటువంటి మాటలు చాలా చాలా విలువైనవి. అయితే ఈ అనుభవాలు మనం గుర్తుపెట్టుకుందాం. మరి ఆకలిగా ఉన్నవాడికి గుప్పెడు అన్నం, ఆపదలో ఉన్నవాడికి కొంచెం సాయం, బాధలో ఉన్నవాడికి కొంచెం ఓదార్పు, అదే కదా మన నిజ జీవితం. మమ్మల్ని మీరు మెరుగుపరచడంలో మనం దృష్టి పెట్టాలి, నిరూపించడానికి కాదు అని గుర్తుపెట్టుకోవాలి. రెండు అలవాట్లు అలవాటు చేసుకోవాలి, సహాయం చేయడం లేదా కనీసం హాని చేయకుండా ఉండటం, ఇవన్నీ గుర్తుపెట్టుకుందాం. తర్వాత బైబిల్లోని లోయల గురించి చెప్పుకుంటూ కొండ అనుభవాలు దేవుని మహిమపరుచుతూ మరి ద్వితీయోపదేశకాండం 11:11 మీరు వెళ్ళబోయే దేశము కొండలు లోయలుగా దేశము, అది పాలు తేనె ప్రవహించే దేశం అనే చక్కగా వాగ్దానం ఉంది కదా. కొండలు లోయలు, కొండ ఉన్న చోట తప్పకుండా లోయ ఉంటుంది. కొండ అనుభవం ఏమో ఆనందకరమైన ఆహ్లాదకరమైన అనుభవాలు, లోయ అంటే మరి దుఃఖకరమైన అనుభవాలు. ఈ రెండు మనకి సుఖ దుఃఖాలు అంటారు కదా, ఆ కలిమిలేములు. ఈ రకంగా కొండ అనుభవంలో మనము లోయ అనుభవంలో గొప్ప అనుభవాలను మనం దేవుడు మనతో ఉండే అనుభవాలే లోయ అనుభవాలు. ప్రతి లోయ అనుభవంలో ఒక ఆత్మీయ పాఠం మనకుందని గుర్తుపెట్టుకుందాం. ఆయన విశ్వాసాన్ని తెలుసుకుని కొండ అనుభవాన్ని లోయ అనుభవాన్ని సమతూకం చేయగల జీవితాన్ని జీవించాలి. మోషే కొండ లోయలు గల దేశం నాకు వెళ్ళాలని ఇశ్రాయేల్తో చెప్పాడు కదా. 23 కీర్తనలు ఏమన్నాడు? గడంతకరపు లోయలో సంచరించినా అని రాయబడ్డాడు. అప్పుడు ఏముంటుంది అక్కడ? దుడ్డుకర్ర దండము ఆదరిస్తుంది. ఏ సముద్ర ప్రయాణం చేస్తూ శిష్యులకు అన్నీ చెప్పలేదు, అద్దరికి వెళ్దాం అన్నాడంతే. తర్వాత తుఫాన్ వస్తుంది, మీకు పాట నేర్పుతున్నా అని చెప్పాడా? చెప్పలేదు. అది అనుభవపూర్వకంగా తెలుసుకోవాల్సిందే. అసలు వాళ్ళ ఆటుపోట్లు సముద్రంలో చేపలు పెట్టిన అనుభవంలో ఎన్నో తెలుసు వాళ్ళకి. అయినా సరే వాళ్ళు సొంత ప్రయత్నం చేసుకుని ఏం అడగకుండా కామ్గా ఉండిపోయారు. అది వచ్చిన తర్వాత మాత్రం నీకు చింత లేదా అని కబుర్లు చెప్పారు. అయితే మన తుఫాన్ అనుభవం శిష్యులు తెలుసుకోవాలనే దేవుడు ఆశించాడు. ప్రతి అనుభవం కూడా మనం తెలుసుకోవడానికే దేవుడు ఇష్టపడతాడు. ఆ సందర్భంలో తుఫాన్ ఎదురైంది కదా, భయపడ్డారు. ప్రభు లేపకుండా సొంత ప్రయత్నాలు చేశారు. తర్వాత తుఫాన్లు ఎదుర్కొన్నప్పుడు ఆ అనుభవం అంతా మాకు తెలిసిందే. ప్రభు వారికి దగ్గరగా ఉన్నాడు కానీ మాట్లాడలేదు. కొండపైన ఆయన గురించి మరి మాట్లాడాలి. లోయ అనుభవంలో ఆయనతో, మరి కొండ మీదట ఆయనతో మాట్లాడాలి.
కొండ క్రింద లోయలో మాత్రం మరి ఆయన ఔన్నత్యాన్ని మనం పొగడాలి, మనం ఘనపరచాలి. అది ఆ రెండు అనుభవాలు డిఫరెన్స్ కనుక్కోవాలి. ఆయన గూర్చి మాట్లాడటం కొండపైన, ఆయనతో మాట్లాడటం లోయలో. ఆయనతో తోడుగా ఉంటాడు. అయితే ఆయన రాజ్యాన్ని నీటిని వెతకాలి కదా, అన్ని ఇచ్చేవాడు కదా. దేవుడు శ్రమను, దావీదు శ్రమను కోరి నీ కెరటాలు నేర్చుకోవాలని కోరుకున్నాడు. మరి 1000 కొండలపై పశువులన్నీ నావే అన్నాడు ఆయన. అన్నీ ఇవ్వగలడు. ఆయనకి మనం అడుక్కోవాలే కానీ 7 లోయలు 7 అనుభవాలు ఉన్నాయి. కానీ ఈ రోజుకి 5 అనుభవాలు, 5 లోయల విషయం చెప్తూ ఇంకొక 5 రేపు చెప్పుకోవాలని తప్పకుండా ఇది పూర్తిగా 10 అనుభవాలు కూడా మన మనసుకి హత్తుకునేటట్టుగా మనం పదే పదే విని ఆనందపడాలని, మనకు ఆచరణలో పెట్టుకుందామని, విశ్వాసంలో బలపడదామని ఆశిద్దాం. లోయలో మనతో పాటు దేవుడు ఉంటాడు. ఒక వ్యక్తి దేవునితో తీర్మానం చేసుకుంటే, ఆ లోయ అనుభవం ఎదుర్కొంటే, మరి దేవుడు మనతో ఉన్నాడు నిశ్చయతో ఉంటే, ఆయన మెరుపుతో ఉన్నప్పుడు అడుగులు కనిపిస్తాయట ఒక ఆయనకి. అప్పుడు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఒక మెరుపు కనపడకుండా ఉన్నప్పుడు దిగులు పడి మెరుపు రాగానే అడుగులు చూస్తే 2 అడుగులే కనపడతాయి, 4 ఉండాలి కదా. దేవుడు నడుస్తున్నాడని చెప్పాడు కదా. ఏంటి ప్రభువా నువ్వు నాతో ఉన్నావు అని చెప్పావు, 4 అడుగులు కనబడ్డాయి నాకు ఇంతకు ముందు, ఇప్పుడు 2 కనబడ్డాయి ఏంటి, నువ్వు మర్చిపోయావా, నన్ను దూరం చేసుకున్నావా అని అడిగితే, నేను నువ్వు నడవలేని పరిస్థితుల్లో నేను నిన్ను ఎత్తుకున్నాను అని చెప్తాడు. ఆయన ఎత్తుకునే దేవుడు, ఆ అడుగులు నావే అని చెప్పి ఆయన స్పష్టం చేస్తాడు. అది చాలా ప్రసిద్ధమైన ఉదాహరణ. సరే, ఒక పెద్ద లోయ గురించి చెప్పుకుందాం. సిద్ధీం లోయ. ఇది సిద్ధీం లోయ అంటే ఇక్కడ దీంట్లో కీలు గుంటలు ఉంటాయట. ఆదికాండం 14:10 ఇది లోతు ఉండే ప్రాంతంలో మరి దహించబడినటువంటి ఆ ప్రాంతంలో ఉండేటువంటి శిథిలాలన్నీ కూడా అది మురికి గుంటగా తయారవుద్ది అనమాట. అక్కడ దానికి సమీపంగా సిద్ధీం లోయ ఉంటుంది. అది పాపానికి గుర్తు. సొదొమ గొమొర్రాల పాపము ఘోరమైన పాపం. అందువల్ల ఆ పాపము, ఆ లోతుకు వచ్చిన శాపం అది గుర్తు చేయడానికే ఆ సిద్ధీం లోయ అక్కడ ఉందన్నమాట. అది పాపపు లోయ. అది ఆ పట్టణానికి దేవుడు శాపంగా మారిపోయి కాలిపోయిన శిథిలాలు ఉన్నాయి అక్కడ. అక్కడ అటు నుంచి అటువంటి పాప అనుభవంలో నుంచి బయటకు వచ్చిన వాళ్లే సంసోను, తర్వాత దావీదు, మరి వీళ్ళందరూ కూడా తప్పు చేసి తప్పుని కుమారుడు ఆ సిద్ధం లోయ గుండా బయటకు వచ్చిన వాళ్ళే. మనం కూడా తప్పులు చేసినప్పుడు అటువంటి లోయలు గుండా ప్రభు మనం చేపట్టి లేవనెత్తి స్థిరపరుస్తాడు. అయితే పచ్చగా ఆకర్షించిన లోతు పతనమైపోవడం గమనిస్తాం. ఇవన్నీ మనకు పాఠాలు నేర్పుతాయి. మరి అక్కడే లోతు ఆ ప్రాంతం వాళ్ళతోటే, అన్యులతోటే వివాహాలు కూడా సిద్ధపరిచాడు. అది దేవుని చిత్తం కాదు. దేవుని చిత్తము మంచి భక్తులు చేయాలని ఆ విధంగా మరి ఎలియాజరుకి పంపించి యాకోబుకి ఇస్సాకుకి ఎంత చక్కగా రిబ్కాను కుదిర్చారండి. అంత చక్కగా స్పష్టమైన అనుభవాలు ఉన్నాయి మనకి ఇక్కడ. అదే మనకు ఇక్కడ లోతు గురించిన అనుభవాలు మనకు పాఠం నేర్పుతాయి ఎలా బ్రతకాలో. పాపంలో ఆకర్షణ ఉంటుంది, తప్పించుకునే శక్తి కూడా ప్రభు మనకి ఆయన రక్తం ద్వారా అనుగ్రహిస్తాడు. మరొక లోయ గురించి తెలుసుకుందాం, బెరాకా లోయ. అది బెరాకా లోయ అంటే దీవెన లేక ఆశీర్వాదము. ఇది యెహోషాపాతు కథ గురించి ఆయన జీవితం, ఆయన ప్రార్థన, ఆయన సమర్పణ చక్కగా కనపడిందండి. అది దినవృత్తాంతం, రెండో దినవృత్తాంతం 20 అధ్యాయం, అందరూ దయచేసి చదవండి. రెండో దినవృత్తాంతము 20 స్పష్టంగా ఉంటుంది. యెహోషాపాతు భక్తిగల రాజు. అతనిపై అమోనీలు, యమోనీయులు, తర్వాత ఇంకా ఇంకా వాళ్ళు నెబూసీలు, ఎవరో ముగ్గురు రాజులు శత్రురాజులు దండెత్తడానికి ఎలా అనుకూలం జరిగిందంటే 18వ అధ్యాయంలో ఉంటుంది. యెహోషాపాతు దేవుని సంప్రదించకుండా దుర్మార్గుడైన ఆహాజు రాజుతోటి వియ్యమందుతాడు. అది శత్రువు, అది దుర్మార్గుడు. ఈయన భక్తిగా ఉండి మరి ప్రకటిస్తూ మరి దేవుని ధర్మశాస్త్రాన్ని అందరికీ చెప్పేటట్టుగా మనుషులు పెట్టి చేయిస్తూ మరి చర్చిని అంటే సంఘాన్ని, దేవాలయాల్ని మరి ధనం సమకూరుస్తూ సంస్కరణలు చేసిన గొప్ప భక్తి గల రాజు. అయితే దేవునికి కోపం వచ్చింది అటువంటి వారితో సంబంధం పెట్టుకుని స్నేహితుడు అవ్వడం శత్రువుతో. అందుకని అతను బుద్ధి రావాలని వీళ్ళ ముగ్గురిని కూడా ఆయన చిత్తంతోటే దేవుడు వాళ్ళని రేపి ఆ విషయంలో మరి శ్రమ కలిగిస్తాడు. ఆ విపత్తు ఆశీర్వాదంగా ఎలా మార్చబడిందంటే అతను చేసిన గొప్ప కార్యాలు అతను రక్షించినాయి. అతనికి తగిన సైన్యం లేదు, దండెత్తవారిని జయించలేడు. అతను భయపడి వెంటనే ఉపవాసం ప్రకటించి ప్రార్థనలు చేయాలని అందరికీ ప్రకటించాడు. అతను కూడా దేవుని సన్నిధిలో సంప్రదించి ప్రార్థించి కష్టకాలంలో ఆపదలో మనం కూడా చేయవలసిన ప్రథమ కర్తవ్యం ఇదే. మనము మరి చేయవలసిన దేవుని సన్నిధి వెతుక్కోవడమే. 18వ అధ్యాయంలో ఉపవాస ప్రార్థనలో 6, 9-10 వచనాల్లో దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ ఆరాధించి కాలం గడిపాడండి. 12వ వచనంలో ఇంత గొప్ప సైన్యంతో యుద్ధం చేయుటకు మాకేమీ దిక్కు తోచదు, నీవే మా దిక్కు అని మొరపెట్టాడు. అది నేర్చుకోవాల్సిన మంచి ప్రార్థన. నీవే మా దిక్కు, ఆయనకు మాకు ఏ దిక్కు లేదు, నీవే మా దిక్కు. రెండవదిగా రాజు దేవుని సన్నిధి నుంచి దేవుని నమ్ముకొనుటి. రెండవదిగా ఆయన ప్రవక్తలు నమ్ముకొనుటి అని చెప్పాడండి. ప్రవక్తలు అంటే మనకు దైవజనులు అనమాట. వాళ్ళు నమ్ముకోమని చెప్పాడు. మేము కృతార్థులు అవుతారని కూడా చక్కగా చెప్పాడు. ఇది కూడా మనకు గొప్ప పాఠం, ఈ అనుభవం కూడా నడుచుకోవాలి. వాళ్ళ సందేశాలు స్వీకరించడం, వారిని గౌరవించటం, సంప్రదించటం కూడా మనకు మేలు జరుగుతుంది. దేవుని సన్నిధికి వెళ్తూ ఉపవాసం ద్వారా ఆయన గొప్ప తన మనం కొనియాడాలి. అదే 20 అధ్యాయం 18లో ప్రవక్తను సంప్రదించటం, ఆయన పేరు యెహజీయేలుకి ఆత్మ వచ్చింది. ఎంత చక్కగా చెప్తాడండి. అతను లేవీయుడు, అభిషేకం పొందినవాడు. ఆ ప్రార్థన జవాబుగా ఆయన ద్వారా దేవుడు వీళ్ళతో మాట్లాడాడండి.
ఆయన అభిప్రాయ వాక్కులు, అభయ వాక్కులు కూడా వినిపింపజేశాడు. మనం కూడా దేవుని గ్రంథంలో వాక్యాల్ని జవాబుగా ఎంతో మంది మనుషులు కనబడిపోవచ్చు కదండి. ఆ సమయాన్ని కాలంగా మన బైబిల్లో ఉండే వాగ్దానాలు రెఫరెన్సెస్ చూపిస్తూ ఉంటాడు దేవుడు కొందరికి. చక్కగా మనకు కూడా చూపిస్తాడు కొన్ని విషయాల్లో. దేవుని ఆత్మలో చక్కని తలంపులు ఇచ్చి మనకు అభయమిస్తూ ఉంటాడు. అది గమనించుకోవాలి. ఆ ప్రవక్త చెప్పింది ఏమంటే, యూదావారులారా, యెరూషలేము కాపురస్తులారా, యెహోషాపాతు రాజా, మీరందరూ ఆలకించుడి. యెహోవా సెలవిచ్చింది ఏంటంటే, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి. ఆ యుద్ధము మీరు కాదు, దేవుడే జరిగించను. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అని పాడుకుంటాం కదండి. ఎంత చక్కటి మాట. మీరు రేపు మీరు వారి మీదకి పోవుడి. ఇక్కడ జరిగింది ఆ మాట. మీరు జీజు అని అక్కడ ఎంత స్పష్టంగా దారి చెప్పాడండి. ఎక్కడి మార్గంలోకి వస్తారు మీరు. ఏరు ఏలు అరణ్యము వాగులు అక్కడ కనుగొంటారు. మీరు యుద్ధం చేయని అవసరం లేదు. ఎక్కడ కనుక్కుంటారో, ఏమో దగ్గర రావాలో అన్నీ స్పష్టంగా చెప్పాడండి. మీరు యుద్ధం చేయని అవసరం లేదు. మీరు యుద్ధ పంక్తులు తీర్చి నిలబడుడి. మీతో కూడా ఉన్న యెహోవా దయచేయు రక్షణను మీరు చూచెదరు. అదండి మనకి. మనం ఏం చేస్తాము? ప్రార్థన చేసినప్పుడు ఆయన రక్షణను, అభయాన్ని చూస్తాం. భయపడకుడి, జడియకుడి, యెహోవా మీతో కూడా ఉండను. ఎంత మంచి అభయం అండి. మనతో కూడా ప్రభు మనతో కూడా ఉంటాడు. I'm with you always అన్నాడు. అయితే అప్పుడు యెహోషువ అతి భక్తి వినయంతో, అసలు మామూలుగా ప్రార్థన చేయడం కదండి, నేల మీద సాగిలు పడ్డాడటండి. ఎంత తగ్గింపు కదండి. ఆయన నమ్మిన రాజు భక్తి వినయంలో అతనికి జయమిచ్చింది. మూడవదిగా ఆప అయిన తర్వాత ఆయన 22వ వచనంలో 20, 22లో రెండో దినవృత్తాంతము, యెహోవాను స్తుతించుటకు పరిశుద్ధాలంకారం ధరింపచేసి యెహోవా కృప నిరంతరముండునని గట్టి గట్టిగా స్తోత్రాలు చేస్తూ అరిచే వాళ్ళని కొంత నియమించుకున్నాడటండి. వాళ్ళు స్తుతించి పాటకు ఆరంభించారు. వాళ్ళంతా లేవీలు, గాయకులు, యుద్ధ సైనికులుగా ఆయుధాలు లేవు, ఉట్టి పాటలే, పరిశుద్ధ అలంకారాలే ధరించారు. ఆ టైంలో శత్రువులు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయి వాళ్ళందరూ నష్టపడి గాయపడి వాళ్ళు ఓడిపోతారు. అప్పుడు మన యుద్ధం నిజంగా మన మూడు రాజులు ఎట్లాగైతే శత్రువులు ఇచ్చారో ఆ మూడు ఎవరంటే మనం ఎదుర్కొనే నేత్రాశ, శరీరాశ, జీవపు డంబము. క్రీస్తు కూడా ఉపవాసం ఉండి మరి కొండ మీద, శోధన కొండ మీద ఈ మూడు అనుభవాల్లో నేత్రాశ, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము మూడింటిని కూడా ఆయన వాక్యం ద్వారా సంధించాడు. మనకి దాన్ని ఎదుర్కోవడానికి యుద్ధోపకరణాలు ఉన్నాయి. 2 కొరింథీ 10:4 మనకు ఎంత మంచి ప్రార్థనా వాక్యము, అవునా? పరిశుద్ధాత్మ వీటితో మనం జయిస్తాం. సైతాను కలిగించేదే శరీర నేత్రాశ, జీవపు డంబము. మన యుద్ధోపకరణాలు ప్రార్థన చేయాలి. నీవే మా దిక్కును వేడుకోవాలి. సుఖానుభవం కోరుకోకూడదు. శోధన నుండి జయించడానికి వాక్యమే క్రీస్తు వాడాడు. తర్వాత ద్వితీయోపదేశకాండం 6:16లో 10:20లో కూడా ఈ ఏ వాక్యం వాడాడో స్పష్టంగా చూపబడింది. ఆ రకంగా మరి మూడో రోజు వాళ్ళ శత్రువులన్నీ వదిలిపెట్టేసిన దోపుడు సొమ్ము తీసుకుని వీళ్ళందరూ ఆనందించి ఆశీర్వాదం పొందారటండి. అలా అంతమైంది. ఇది బరాక లోయ, అది ఆశీర్వాదం లోయ. మూడవది చిన్న లోయ, అది చిన్న సందేశం ఉంది. సిద్ధిం లోయ చూసుకున్నాము, బరాక లోయ చూసుకున్నాం. మూడో అనుభవం మనకి ఎస్కోల్ లోయ. ఎస్కోల్ లోయ కూడా చక్కటి అనుభవం అండి. సంఖ్యాకాండం 13వ అధ్యాయం 23-24లో ఉంది. సంఖ్యాకాండం 13:23-24లో ఇది ద్రాక్ష గెల అని అర్థం. వాగ్దానం చేసింది దేవుడు ఏం చెప్తాడు? పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళండి, అక్కడ మీరు కాదేషు బర్నియా ఆ ప్రాంతం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎంటర్ అవ్వరు. దగ్గరికి వచ్చిన తర్వాత మరి 12 గోత్రాల్లో ఒక్కొక్కళ్ళు 12 మంది కనాను చేరిపోయి ఆ ప్రజలు ఎట్లా ఉన్నారు, వారు వేషభాషలు ఎట్లా ఉన్నాయి, ఏం పండిస్తున్నారు, వాళ్ళ సంస్కృతి ఏంటి అని అన్ని కనుక్కొని రండి అని వేగుల వారిని పంపినట్టుగా వీళ్ళు పంపిస్తాడు. 10 మంది అందరూ ఒకే మాట, ఇద్దరు మరి యెహోషువ కాలేబులు ప్రత్యేకంగా ఆలోచిస్తారు. మరి అక్కడ 12 మందిలో 10 మంది, అది అక్కడ ఎస్కేల్ లోయ, అది ఎస్కేల్ ఎంటర్ ఒక దగ్గరలో ఉంటుంది అనమాట. అది కాలానికి ఎస్కేల్ లోయ. అది ఆ ప్రాంత అక్కడ సాంప్రదాయాలు చూడమంటే 10 మంది ఒకే రకం రిపోర్ట్ ఇస్తారు. అమ్మో 20 అడుగుల పైన ఉన్నారు, మనం మిడతలాగా ఉన్నాము, మనం జయించలేము అని వాళ్ళు భయంగా చెప్తారనమాట. అప్పుడు యెహోషువ కాలేబులు ఆగండి ఆగండి అని చెప్పి మీరు అసలు అక్కడ నుంచి పెద్ద గెల ద్రాక్ష ఎంత బరువు అంటే అది ఇక్కడ కావిడిలాగా ఇద్దరు కర్రకి ఇటు అటు కూడా మోసుకురా వచ్చేంత పెద్ద గెల అంటండి. అది ఎంత సమృద్ధి అయినటువంటి పంట ఉన్నదో చూడండి. దేవుడు ఆనందించిన ఎడల మనం ఆ దేశాన్ని జయిస్తాం, మనం వాళ్ళందరినీ జయించుకుంటాం అది అని ఎస్కేల్ లోయ దగ్గర తీర్మానం జరుగుతుంది. అందుకని ఎస్కేల్ అంటే ఏంటంటే మరి తీర్మానం చేసే స్థలం, జీవ నిర్మాణంలో నిర్ణయించే స్థలం. అరణ్యంలో వెనక్కి వెళ్ళిపోదామా అంటే ఐగుప్తు ఉంటుంది, కుడిపక్క వెళ్దామంటే కానాన్ ఉంటుంది. కానంటే వీళ్ళు భయపడిపోతున్నారు. కానీ మనం దేవుని శక్తి ఉంటే, మనం ఆయన దయ ఉంటే, మనం ఆనందిస్తే మనం వెళ్ళిపోతాం అని యెహోషువ కాలేబులు ఎంత ఆశావాదంగా చెప్పారండి. మనలో కూడా ఎంతో మంది నిరాశావాదులు ఎక్కువ ఉంటారు. కానీ అది సత్యమైన మార్గం తెలుసుకొని దానిలో వెళ్ళటం మనం ప్రభు చిత్తంలో మరి సాగిపోవడం మనకు చాలా అవసరమని ఈ పాఠం నేర్పిస్తుంది. అది నిర్ణయించేటువంటి స్థలం అది ఎష్కోలు లోయ. యెహోషువ కాలంలో దేవుని పట్ల నిరీక్షణ భక్తి ఉండి ఆయన బలాన్ని నమ్మారాళ్ళు. క్రైస్తవ జీవితంలో మన నిర్ణయాలు పెట్టుకుని అవమానాలు దాటి వెళ్ళాలన్నమాట. అయితే మంచి తీర్మానాలు చేయాలి. క్రైస్తవులు భక్తి చేయడం వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఆయన సంతోష పెట్టే నిర్ణయం చేసే వాళ్ళగా ఉండాలి. యెహోషువ 25 అధ్యాయంలో కూడా నేను మీరు ఎవరన్నా ఎలా ఉండండి, నేనైతే నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తామని నిర్ణయించుకుందాం. మన నిర్ణయం ఎలా ఉంది? దేవుని కొరకు ఎటువంటి నిర్ణయాలు చేసుకుంటున్నాం? ప్రభు కొరకు బిడ్డలను ఎలా పెంచుకోవాలని చూసుకుంటున్నాం? ఎలా అంతవరకు ఎలాగ భక్తిలో వాళ్ళని జీవ గ్రంథంలో పేర్లు ఉండేటట్టుగా తపన ఉందా మనకి? మోకాళ్ళ జీవితం ఉండి వాళ్ళని రక్షించుకునే ప్రార్థనాత్మ ఉందా? అది ఆలోచించుకుందాం. తర్వాత నాలుగవది కెద్రోన్ లోయ. సిద్ధిం లోయ చూసుకుందాము. తర్వాత రెండో లోయ, మరి మూడో లోయ కూడా చూసేసుకుందాం. నాలుగో లోయ కెద్రోన్ లోయ, యెహోషాపాతు లోయ అది. బెరాకా లోయ చూసుకుందాము. మూడోదేమో ఎస్కేల్ లోయ చూసుకుందాం. నాలుగవది కెద్రోన్ లోయ. కెద్రోన్ లోయ అది బాధకరమైన లోయ, అది యెహోషాపాతు లోయ అంటారు. రెండో సమూయేలు 15:23 ఆ ప్రాంతంలో పితరుల సమాధులు ఉంటాయట. క్రీస్తు కూడా యోహాను సువార్త 18లో కెద్రోను వాగు దాటి వెళ్ళారు. నేను కూడా హోలీల్యాండ్ వెళ్ళినప్పుడు అది కూడా చూశానండి. తూర్పున ఉంటుంది, యెరూషలేముకు తూర్పున ఒలివ చెట్ల మధ్య ఉంటుంది. ఈ సమాధులు ఉంటాయి. వేలు అంటే మనం గాయపడినటువంటి మనుషులు కోల్పోయినటువంటి దుఃఖకరమైన స్థలం కాబట్టి మనకు భారమైన మనసులు ఉంటాయి. Valley of shadow of death, శ్రమలు కల్పించే లోయది, బాధగల అనుభవాలు. మన కన్నీరు తుడిచే దేవుడు మనకున్నాడు. ఆ కన్నీరుని కవిలో దాచి ప్రతిఫలం ఇచ్చే దేవుడున్నాడు. ఆ కన్నీరు తుడిచే దేవుడున్నాడు. అటువంటిది జ్ఞాపకం చేసుకునేటువంటి లోయే కెద్రోన్ లోయ. ఈ రకమైన మొదటేమో సిద్ధిం లోయనేమో పాప ప్రక్షాళన జరుగుతుంది, ఎస్కేర్ లోయలో తీర్మానాలు జరుగుతాయి, బెరాకా లోయలోనేమో ఆనందకరమైన ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఇప్పుడు ఇక్కడ ఇది దీంట్లో కన్నీరుని తుడిచే దేవుడు ఈ కన్నీరు లోయ కెద్రోన్ వాళ్ళు. అయితే ఈ అనుభవాల్లో ఏలియా కూడా ఈ లోయ గుండా వచ్చాడు. ఈ లోయలో మనం ఉన్నామా? ఆత్మీయ మరణం దుఃఖం కలిగిస్తుందా? ప్రభు మనకి ఆదరణ ఇస్తాడని గుర్తుపెట్టుకుని, నిరీక్షిస్తాడని గుర్తుపెట్టుకుందాం. క్రీస్తు దాటాడు. నీ అవమానము కన్నీరు అన్ని అర్థం చేసుకుని దాటించే దేవుడు ఉన్నాడు. మరి రేపు ఏలా లోయ, గెరారు లోయ, మరి ఏషావే లోయ, తర్వాత ఇజ్రాయెల్ లోయ, బాకా లోయ, 5 గహన లోయ, ఈ ఈ లోయల గురించి కూడా అది కూడా మనం చెప్పే పాఠాలు నేర్చుకుందాం. చివరిగా ఆకూరు లోయ, అది చక్కటి మాటలు ఉన్నాయండి. నేను రివ్యూలో కూడా మా ప్రేయర్స్లో ఈ వాక్యం గురించి కూడా 5 లోయల గురించి కూడా వారు ఒక చక్కగా చెప్పారు. కానీ వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను సేకరించి కొన్ని లోయలు కలుపుకున్నాను. అయితే ఇది చక్కటి ఆకూరు లోయ నిరీక్షణ ద్వారంగా చేస్తా అన్నాడండి. కాదేశ్ మరి ఎవరు మరి స్వాధీనపరుచుకున్నటువంటి మీరు భయపడద్దు అని ఆకూరులో అయితే మాత్రం యెహోషువ 6:17-18 చూస్తామండి. మరి ఈ రకంగా మనం ఆకూరులో గురించి చూసుకోవాలంటే యెరికో గోడలు కూల్చడానికి వీళ్ళు స్తుతులతో వెళ్ళిన తర్వాత అది పడిపోద్ది కదండి. ఆ తర్వాత యెరికోను జయిస్తారు వాళ్ళు. అక్కడ వాళ్ళు శాపకరమైన ఏం ముట్టుకోవద్దని ప్రభు చాలా స్ట్రిక్ట్గా చెప్తాడండి. ఆ బాధను కలిగించిన లోయది, ఎందుకంటే అది చాలా సారవంతమైంది. మరి ఆ లోయ గుండా మూడు ఏంటంటే మొదటి భాగం చూస్తుందేమో ఇశ్రాయేలీలు మొదటి స్వాధీనపరుచుకున్న స్థలం యెరికో ఉంటుంది. జయించిన తర్వాత యెహోషువ 6:17 ఈ పట్టణం యావత్ యెహోవా చెప్పినట్టు దోచుకున్న వారు తర్వాత హాయి పట్టణానికి వస్తారు. యుద్ధం జరుగుతుంది, చేయాల్సి వస్తుంది అక్కడ. ఈ ఎరుకోనే మేము పడేసాం, హాయి ఎంత మాత్రం అని అందరూ వెళ్లకుండా కొద్ది మంది మాత్రమే యుద్ధానికి వెళ్తారు. వెళితే అక్కడ శత్రువులతో వాళ్ళు పోరాడలేక ఆ కొద్ది మంది కూడా వాళ్ళు జయించలేక ఓడిపోతారు. అయ్యో ప్రభా ఏంటయ్యా మరి ఇక్కడ జయమిచ్చావు, రెండో హాయి పట్టణంలో ఎందుకు జయమిది తల వంచి నేల మట్టుకు వంచి యెహోషువ, మోషే కానీ యెహోషువ కానీ విజ్ఞాపన పరులండి. వాళ్ళందరి ప్రజల కోసం తల వంచి ఏడ్చి ప్రభువా చెప్పు అంటే ప్రభు ఎంత చక్కగా చెప్తాడండి. ఇదిగో మీలో ఒకడు ఆకాను అనేవాడు శబ్దమైన తను ముట్టుకున్నాడు అని చెప్పిన తర్వాత ఆ లోయ దగ్గర, ఆకోరు లోయ దగ్గర ఆకోరు అక్కడే ఆయన పేరే అయింది. అక్కడ తన పరివారాన్ని, తన భార్య బిడ్డలందరినీ అక్కడ తన పశు సంపద మొత్తం అంటండి రాళ్లతో కొట్టి చంపి కాల్చబడింది అంటండి. అందుకని ఆకోరు లోయ అది దుఃఖకరమైనటువంటి అనుభవం అక్కడ ఎదుర్కొన్నది. ఆ టైంలో మరి ఆకాను చేసినట్టుగా యెహోషువ సంప్రదిస్తే ఆయన పాపం చేశారని చెప్పగానే యెహోషువ 7:24 కుటుంబం రాళ్ళతో కొట్టారు. ఆకాను బాధ కర్త ఆయనకు అందుకనే పేరు పెట్టారు. సారవంతమైన లోయ అది గుర్తు పొంది శబ్దమైన ఆశించ వల్ల ఆ బాధకు అంతటికి కారణమయ్యాడు. మరియు సౌలు కూడా రాజుగా చేయబడ్డాడు కదండి, మొదటి రాజుగా ఎన్నుకున్నాడు. పాపం బాధ అది కూడా శబ్దం అంటే అక్కడ ముట్టుకోవద్దు ఏంటంటే ఆ బలిసిన ఎద్దుల్ని అర్పించడానికే దాచానని చెప్తాడు అక్కడ. అవి రంకులేస్తున్నాయి అని ఆ సమూయేలు అతన్ని గద్దిస్తాడు. అటువంటి పాపం దేవునికి ఇష్టం లేదానికి అజ్ఞాతక్రమైన పాపం కదా. ఆ శాపానికి దేవుడు వెంటనే గుర్తిస్తాడండి పాపం. మరి ఆకోరు ఆ ప్రాంతంలో వాళ్ళు రాళ్ళతో కొట్టబడి అది ఆ రకంగా చనిపోవడం జరిగిందండి. హాయిపట్నంలోకి పోయిన తర్వాత పాపంలోకి పరిహారం పొందాక తిరిగి హాయిపట్నం ముట్టడిస్తారు. అప్పుడు ఈ అబ్బాయి పరివారం అంతా చనిపోయాక వాళ్ళు విముక్తి పొందాక దేవుని కోపం చల్లారాక మళ్ళీ యుద్ధంకి వచ్చినప్పుడు వాళ్ళు చక్కగా జయిస్తారు. ప్రభు విజయం ఇచ్చి వాళ్ళని సంతోషపెడతాడు. ఇది ఈ లోయ ఆకోరు లోయ జరిగిన అనుభవం. మరి భవిష్యత్ పాపం చేసిన తర్వాత కూడా మరి నాతాను చెప్పగానే ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు, శిక్ష విడుదల పొందాడు. దేవుడు కూడా మనల్ని పాపం చేసినప్పటికీ మనం పశ్చాత్తాపడితే మనం సరిచేసి దేవుడు మనల్ని హక్కును చేర్చుకుంటాడు. పేతురు అబద్ధం ఆడితే చేర్చుకోలేదా? అబ్రహాం అక్కడ సిస్టర్ అని చెప్పి భార్య గురించి చెప్తే శ్రమ తప్పించలేదా? ఇలాంటి అనుభవాల్లో దేవుడు సరైన రీతిగా ఆయన బిడ్డల పశ్చాత్తాపాన్ని కోరుకుంటాడండి. పేతురు జీవితంలో కూడా ప్రభువా నేను పాపాత్ముడు, దూరం చెల్లిపో అని చెప్పి అది అంటాడు. అట్లాగే మరి వెంటనే తన హక్కును చేర్చుకుని మరి 3,000 మందికి ప్రసంగం చేసే అంత ఆత్మపూర్ణుడిగా మార్చాడు కదా. ఈ రకంగా మరి దేవుడు ఒక్కొక్కరిని కూడా అసమర్థులను కూడా సమర్థులు ఏదైనా చేయగలడు, సమస్తము మార్చగలడని మనం పాట పాడుకుంటున్నాం. నిజంగా చాలా చక్కటి పాట. హోషియా 2:15 ఆకోరులో నిరీక్షణ ద్వారంగా చేస్తా అని రాయబడింది. ఆకోరులో మరి ఆ విశ్వాసుల్ని వాగ్దానము హోషియాలో మరి వ్యభిచారం అమ్మాయిని వేషం చేసుకోమంటాడు. అది ఎందుకు చేసుకోమంటాడంటే ప్రభువు ఇశ్రాయేలీయులు విగ్రహారాధన చేస్తారని ఆ పాపము తీసివేయడానికి ఇతను చేయమంటే పాపం ఎంత విధేయతగా చేసుకుంటాడండి. అది ఉన్నట్టే ఉండి మళ్ళా పారిపోద్ది, మళ్ళీ తెమ్మంటాడు. ఆ పిల్లలకు కూడా విలువైన పేర్లు పెట్టిస్తాడు దేవుడే. ఆ రకంగా ఇది పిల్లలకి నీకు నీ పిల్లలకు పర్వతముల మీద నీకు సూచనగా ఉండదని రాయబడింది అన్నారు. హోషియా ఫ్యామిలీ సూచనగా వాడుకున్నాడు. మరి ఎందుకంటే ఇశ్రాయేలీయులు ఇతర దేవుళ్ళని ఆరాధించడం ఆత్మ వ్యభిచారం చేశారు వాళ్ళు. అది తిరిగి తెచ్చుకోవడం. మనం కూడా మన విగ్రహం అంటే అది విగ్రహం లాగా మనం బొమ్మ పెట్టుకుని చేయక్కర్లేదండి. దేవుణ్ణి మించి మనం భార్యని, బిడ్డను, జాబ్ని, పేరుని, ఘనతను, మరి వేదిక కాంక్షను, ఈ రకమైన అది కూడా విగ్రహం అవుతుంది. ఏ రకమైన దాన్ని ప్రేమించక ప్రభుకి ఆయన రాజ్యాన్ని ముందు వెతుకుతూ ఆయనకు ప్రాధాన్యత ఇవ్వడం దేవుని కోరుకుంటాడు. అందుకే పుట్టించాడు మనల్ని. అందుకని చెర నుండి తీసుకుని వచ్చి ద్రాక్షరస తైలమును ఎత్తును, ద్రాక్ష తైలమును ఇశ్రాయేలుకు తీసివేస్తాను. విస్తారమైన వెండి బంగారం ఇచ్చి మిమ్మల్ని ప్రేమగా చూస్తే మీరు వ్యభిచారం చేశారు కాబట్టి బయలుదేవతను దూరపరుచుకుంటే మిమ్మల్ని మళ్ళా ప్రేమిస్తాను, మళ్ళా ద్రాక్షారసం ఇస్తా అని. మరి ద్రాక్షారసం దేనికి సంతోషము? సంతోషానికి గుర్తు కదండి. 104:15, మరి సామెతలు 31:6 ద్రాక్షరసము సంతోషం ఇస్తుంది అన్నాడు. కాబట్టి తిరిగి ఆకురలోయ అనుభవం నుంచి మళ్ళా వాళ్ళకి మరి తైలం ఇస్తా అని వాగ్దానం ఇచ్చి వాళ్ళు మళ్ళీ ఆదుకుంటాడండి. అది ఈ రకమైనటువంటి సంతోషాన్ని ఇచ్చే దేవుడు పశ్చాత్తాపం తిరిగి వస్తే మరి ద్రాక్షరసము కూడా ప్రేమ చూపిస్తుంది విందులో. అది ప్రేమ ఇచ్చేది, తర్వాత ప్రేమ ఇచ్చేది ఆ తైలము పరిశుద్ధాత్మ గుర్తు ద్రాక్ష తైలము. తర్వాత కోల్పోయిన సహవాసం ఇస్తాడు. ఎంతో విలువైన అనుభవాల్ని తర్వాత శ్రమ తర్వాత సరి చేసుకున్నప్పుడు దేవుడు మనకు అన్ని ఇచ్చే దేవుడు, మరి విడిపించే దేవుడు, మన కుమార్తెలను పిలుస్తున్నాడు. కాబట్టి దయ చూపించే దేవుడు ఆకురలోను నిరీక్షణ ద్వారముగా నిరీక్షణ గలవారమై జీవం పొందటానికి మనం సిద్ధపడదాం. ఈ రకంగా 5 5 లోయ అనుభవాల ద్వారా మనం విభిన్నమైనటువంటి ఆత్మీయ పాఠాలు నేర్చుకుందాం. దేవుడు మనకి ఇంకా రేపు కూడా ఈ ఆత్మీయ అనుభవాలను అందుకుని 10 కూడా ఫింగర్ టిప్స్తో నేర్చుకుందాం. ప్రభు కృప మనందరితో ఉండి 10 కూడా ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ పేర్లు చెప్పుకుంటూ దానిలో ఒక్కొక్క లోయలో ఈ అనుభవం దేవుడు ఇచ్చాడు. మనం ఒక్కసారి మొదటి సిద్ధిం లోయలోనేమో పాప ప్రక్షాళన జరిగింది, తర్వాత బెరాకా లోయలోనేమో ఆనందం కలిగింది, తర్వాత ఇస్కేం లోయలోనేమో నిర్ణయం చేసుకోవడానికి పరిహారం దొరికింది. ఈ రకంగా ఆకోరు లోయలోనేమో నిరీక్షణ ద్వారంగా చేశాడు. ఒక్కొక్క పాఠంలో మనం గమనించుకున్నటువంటి పాఠాలను బట్టి మరి కెద్రోన్ లోయలోనేమో శ్రమలో నుంచి ఆదరించే దేవుడుగా చూస్తున్నాం. ఈ 5 అనుభవాలు కూడా గుర్తుపెట్టుకుందాం. తర్వాత మళ్ళీ నేను అన్ని 10 కూడా మళ్ళీ ఒకసారి రిక్యాప్చర్ చేసి చెప్తానండి రేపు. అలాగా మనం ఆత్మీయంగా ఆత్మ లోతుల్లోకి లోయ అనుభవాలు గుండా పోదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.